Chinni Kathalu Cheppanaకి స్వాగతం. పులిపిల్ల, కోతి, చిలుకల అందమైన స్నేహం చిన్న కథ. ఒక అడవిలో ఒక చిన్న పులిపిల్ల ఉండేది. అది ఆనందంగా సంతోషంగా అడవి అంతా తిరుగుతూ ఉండేది. పచ్చని అడవి అందాలను చూస్తూ సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపేది ఆ పులిపిల్ల. అయితే ఒకరోజు నది ఒడ్డున ఆ పులిపిల్లకు ఒక చిన్న వస్తువు కనిపించింది. అది ఒక విజిల్. అది తినే వస్తువు అనుకొని నోట్లో పెట్టుకొని మెల్లగా ఊదగానే పెద్ద శబ్దం వచ్చింది. ఆ వింత శబ్దానికి చుట్టుపక్కల ఉన్న సీతాకోక చిలుకలు, పక్షులు గాలిలో ఎగిరి ఆనందంగా నృత్యం చేయసాగాయి. ఎక్కడి నుంచి ఒక కోతి పిల్ల వచ్చి, ఆహా, ఇది మంత్రించిన వస్తువులాగా ఉంది, ఎంతో బాగుందని చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీద గెంతుతూ ఆనందంగా గెంతసాగింది కోతి ఆ శబ్దానికి. కోతి పిల్ల పులిపిల్లతో, నీ దగ్గర మంత్రించిన వస్తువు ఎంతో బాగుంది అని మెచ్చుకుంది. అప్పటి నుంచి కోతి పులిపిల్ల మంచి స్నేహితులు అయిపోయాయి. ఒకరోజు పులిపిల్ల విజిల్ ఊదుతుండగా పెద్ద వర్షం పడింది. ఆ వర్షంలో నోట్లో ఉన్న విజిల్ కాస్త జారి నీటిలో పడిపోయింది. పులిపిల్ల దిగాలుగా విజిల్ కోసం చూస్తుండగా కోతి నేను తీసుకొస్తానుండు అని చెప్పి విజిల్ని వెతకసాగింది నీటిలో. కానీ వర్షానికి, ఆ వర్షపు నీటి ప్రవాహానికి కోతిపిల్ల విజిల్ని అందుకోలేకపోయింది. ఈలోగా అక్కడికి ఒక చిలుక ఎగురుకుంటూ వచ్చింది. వాటి అవస్థ చూసి చిలుక ఈ విజిల్ని అందుకొని ఎగురుకుంటూ వచ్చి పులిపిల్లకి ఇచ్చింది ఆ విజిల్ని. పులిపిల్ల మళ్ళీ చక్కగా శబ్దం చేయసాగింది విజిల్తో. విజిల్ దొరికినందుకు ఆనందంగా గెంతులేసాగాయి పులిపిల్ల, కోతిపిల్ల రెండూను చప్పట్లు కొడుతూ. చిలుక చేసిన సహాయానికి రెండు కూడా కృతజ్ఞతలు చెప్పాయి. చిలుకమ్మ తన కథను చెప్పసాగింది. తను వేరే అడవి నుంచి దారి తప్పి వచ్చినట్టుగా చెప్పింది చిలుకమ్మ వాటికి. చిలుకని అక్కడే ఉండిపోమన్నాయి కోతి, పులిపిల్ల కూడాను. చిలుకమ్మ సరేనని అక్కడే ఉండసాగింది. చిలుకని వీపు మీద కూర్చోపెట్టుకొని అడవంతా తిప్పేది పులిపిల్ల. చక్కగా విజిల్తో శబ్దాలు చేస్తూ కోతిపిల్లకి సంతోషపెట్టేది పులిపిల్ల. ముగ్గురు కూడా చక్కగా వెన్నెల రాత్రుల్లో కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు. కొద్ది రోజులకే ముగ్గురి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు చిలుకమ్మ పులి దగ్గరకు వచ్చి, పక్కనే ఉన్న ఒక ప్రాంతం అందంగా ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దామా మన ముగ్గురం అని అంది. పులిపిల్ల, కోతిపిల్ల సరే అని చెప్పి బయలుదేరాయి ఆ ప్రాంతాన్ని చూడడానికి. అక్కడి అందమైన అడవి చూసి ముగ్గురు స్నేహితులు కూడా మైమర్చిపోయారు. అందానికి తోడుగా ఇంద్రధనుస్సు కూడా వాళ్ళని మరింత మైమర్పించింది. సూర్యాస్తమయం వరకు ఆనందంగా గడిపారు ముగ్గురు కూడా. చక్కని స్నేహానికి నిర్వచనంగా ముగ్గురు కూడా కనిపించాయి. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.